అందరికీ నమస్కారం, నేను మీ శేఖర్ మెట్ల. ఈరోజు కూడా ఎప్పట్లాగానే ఒక కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. సాఫ్ట్వేర్ ఇండస్ట్రీలో అడుగు పెట్టాలనుకుంటారు, గ్రేట్గా సాఫ్ట్వేర్ ఇండస్ట్రీలో అంటే లైక్ ప్రోగ్రామర్గా కానీ కోడర్గా కానీ ఒక డెవలపర్గా అడుగు పెట్టాలి, కెరీర్ని స్టార్ట్ చేయాలనుకుంటే బిగినర్స్ అయినా ప్రొఫెషనల్స్ అయినా వేరే ఫీల్డ్లో ఉండి ఈ సాఫ్ట్వేర్ ఇండస్ట్రీలో యాజ్ ఏ కోడర్గా మీ కెరీర్ని స్టార్ట్ చేయాలనుకుంటే ఎస్, ఇప్పుడున్న ai టూల్స్తో మీరు ప్రాక్టీస్ స్టార్ట్ చేస్తే గ్రేట్గా మీ కెరీర్ని ట్యూన్ చేసుకోగలరు. ఇది ఎలా అంటే ఈ వీడియో ద్వారా మీ ముందుకి లైక్ అ ఫ్యూ పాయింట్స్ని ఎలా మనం మన కెరీర్ని షార్పెన్ చేసుకోవచ్చు, నెక్స్ట్ లెవెల్కి తీసుకెళ్ళవచ్చు అనే ఇన్ఫర్మేషన్ షేర్ చేద్దామని వచ్చాను. అయితే ఫస్ట్ పాయింట్ నేనేం చెప్పదలుచుకున్నానంటే, ప్రోగ్రామింగ్ లాంగ్వేజెస్లో అండి వెరీ స్ట్రాంగ్గా మీ ప్యాషన్, మీకు బాగా ఏ ప్రోగ్రామింగ్ లాంగ్వేజ్ ఇంట్రెస్ట్, జావానా, పైథానా, రియాక్ట్ జేఎస్ఆ, యాంగులర్ జేఎస్ఆ, జావా స్క్రిప్టా, ఏదైనా సరే కెరీర్లో ఒక స్ట్రాంగ్ లెవెల్కి మిమ్మల్ని ముందుకు తీసుకెళ్తుంది, బిలీవ్ మీ. అండ్ తర్వాత ఏం చేస్తారంటే ఒక కరికులం లాగా ఒక స్ట్రాంగ్ ఫండమెంటల్స్ ఎట్లా నేర్చుకోవాలి, ఒక కోడ్ ఐడిఈ, మీకు ఆల్రెడీ ఏదైనా ఐడిఈ ఐడియా ఉంటే it's really appreciate, లేకపోతే ఆ పర్టికులర్ ప్రోగ్రామింగ్ లాంగ్వేజ్కి popular I D E like most features దాంట్లో ఏమున్నాయో చూసుకుని దాన్ని సెలెక్ట్ చేసుకోండి. సెలెక్ట్ చేసుకుని chatgpt కానీ, గూగుల్ బార్డ్ ఎఐ కానీ, జెమినీ కానీ, మైక్రోసాఫ్ట్ కోపైలట్ కానీ, this AI టూల్స్లో ఏదో ఒకటి మీరు కంఫర్టబుల్గా ఉన్న ఎఐ టూల్ని ఫ్రీగా యూజ్ చేసుకోవచ్చు. ఇలాంటి ఎఐ టూల్ని చూస్ చేసుకున్న తరువాత ప్రాంప్టింగ్ చేయండి. అసలు ఫండమెంటల్స్ డేటా టైప్స్ అంటే ఏంటి, how to learn data types step by step process with example in Python అని మీ ప్రాంప్టింగ్ని టైప్ చేయండి. అయితే ప్రాంప్టింగ్ మీకు లైక్ ఈ ai tools మనకి అన్లిమిటెడ్ కంటెంట్ని జనరేట్ చేసి ఇవ్వటం జరుగుతుంది. కంటెంట్ చదివినంత మాత్రాన సరిపోదు. ఈ కంటెంట్ ఎగ్జాంపుల్స్ని ఒకసారి స్టడీ చేసి అండర్స్టాండ్ అయ్యి ఎగ్జాంపుల్స్ని మీరు take a copy of this code అనమాట. ఆ కోడ్ కాపీ చేసుకుని ప్రాక్టికల్గా మీరు మీ ఐడిఈలో రాస్తూ దాన్ని రీవైజ్ చేసుకుంటూ మోర్ యాడాన్స్ మీ ఇమాజినేషన్లో ఉన్న థాట్స్తో ఇలా మారిస్తే ఏమవుతుంది, ఇలా మారిస్తే లైక్ ఫైవ్ ప్లస్ టూ వచ్చింది, అడిషనల్గా మనం ట్రై చేస్తున్నాం, టోటల్ వచ్చింది, నెంబర్ చేంజ్ చేసి will it be possibly coming or not, మీకు వచ్చిన అర్థమెటిక్ ఆపరేషన్స్ కానీ లైక్ లాజికల్ ఆపరేషన్స్ కానీ ఇవన్నీ ఓన్ ప్రాక్టికల్ వేలో ప్రాక్టీస్ చేయాలి. అప్పుడే మీ ఇమాజినేషన్ని, మీ థాట్స్ని సోర్స్ కోడ్ రూపంలో యాడ్ చేస్తూ కొత్త ప్రోగ్రామ్స్ కానీ లేదంటే ఎగ్జిస్టింగ్ ఏదైనా రిక్వైర్మెంట్ మీకు ఒక ఐడియా వచ్చిన దాన్ని లైక్ సాఫ్ట్వేర్ కోడ్ రూపంలో ఈజీగా ట్యూన్ చేయగలరు.
ఎక్కడైనా సందేహం వచ్చినప్పుడు ఈ ai tools ప్రాంప్టింగ్ చేసి క్విక్గా షార్ట్ టైంలో సోర్స్ కోడ్ జనరేట్ చేసుకుని దాన్ని మీరు ప్రాక్టీస్ ఎప్పుడైతే చేస్తారో ఆ సోర్స్ కోడ్ జనరేట్ చేసిన దాన్ని ఈజీగా స్టడీ చేసి మీ యొక్క ప్రాజెక్ట్కి యాడ్ చేసుకోగలరు. So anyone you choose your passion and generative A I tools use చేసి ఆ పర్టిక్యులర్ ప్రోగ్రామింగ్ లాంగ్వేజ్లో ఈరోజే మాస్టర్ అవటానికి ప్రయత్నించండి. మీకు ఏదైనా సందేహం వస్తే కమెంట్ ద్వారా మాకు తెలియపరచండి. డెఫినెట్గా ఆ వీడియోతో మేము ముందుకు రావడం జరిగింది. ధన్యవాదములు.